ఇక్కడ ఈ ఎక్స్ప్రెషన్ పెట్టకూడదు, ఇలా పెట్టాలి.
ఇప్పుడు ఈ సీన్లో అయితే టూ ఎక్స్ప్రెషన్స్ చూసాం కదా. ఈ ఎక్స్ప్రెషన్స్ని తెలుగులో, ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసుకుందాం. సో ఫస్ట్ ఎక్స్ప్రెషన్ని అచ్చ తెలుగులో చెప్పాలి అంటే కళ్ళప్పగించి తదేకంగా చూడడం, అంటే పెద్ద కళ్ళు చేసుకొని అదే పనిగా చూడటం. కళ్ళు ఆర్పకుండా దేన్నైనా లేకపోతే ఎవరినైనా అదే పనిగా చూడడాన్ని ఇంగ్లీష్లో స్టేర్ అంటారు, స్టేర్. అండ్ కళ్ళు పెద్దవి చేయడాన్ని ఐస్ వైడ్ ఓపెన్ అంటారు. సో ఫస్ట్ ఎక్స్ప్రెషన్ ఇంగ్లీష్లో చెప్పాలి అంటే stare eyes wide open, stare eyes wide open. ఇప్పుడు సెకండ్ ఎక్స్ప్రెషన్ అచ్చ తెలుగులో చెప్పాలి అంటే గాబరా పడటం, అంటే జరుగుతుంది ఏంటో తెలియక ఆశ్చర్యపడటం. ఈ ఎక్స్ప్రెషన్ ఇంగ్లీష్లో అయితే పర్ప్లెక్స్డ్ అంటారు, పర్ప్లెక్స్. ఇలా మీరు ఇంకేమైనా ఎక్స్ప్రెషన్స్ తెలుసుకోవాలి అంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.